రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఎటువంటి ప్రలోభాలకు లోను కాకుండా నిర్భయంగా ఓటర్లందరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ విజ్ఞప్తి చేశారు. Systematic voter education and electoral participation SVEEP కార్యక్రమాన్ని గురువారం చంద్రగిరి పట్టణంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రత్యంగిర అమ్మవారి ఆలయం నుంచి చంద్రగిరి కోట వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ లక్ష్మీశ మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో ప్రజలందరూ నిర్భయంగా వారి ఓటు హక్కును వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. పోలింగ్ బూత్ల వద్ద ఓటర్లకు అవసరమైన అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. పారదర్శకంగా ఎన్నికలు జరుగుతాయని, యువత ఓటు యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుని తప్పనిసరిగా వారి అమూల్యమైన ఓట్లను వినియోగించుకోవాలని సూచించారు. రాజకీయ పార్టీల నాయకుల ప్రలోభాలకు గురి కాకుండా ప్రతి ఒక్కరూ వారి ఓటు హక్కును మన దేశ రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని సమర్థవంతుడైన వారికి వేసి ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. Tirupati రోడ్డులోని ప్రత్యంగిరి మాత ఆలయం వద్ద నుండి ప్రారంభమైన ఈ ర్యాలీ చంద్రగిరి పట్టణంలోని పాతపేట, కొత్తపేట, క్లాక్ టవర్ మీదుగా చంద్రగిరి కోట వద్ద వరకు సాగింది. ఈ కార్యక్రమంలో రిటర్నింగ్ అధికారి, రెవెన్యూ డివిజనల్ అధికారి తదితరులు పాల్గొన్నారు.
చేయాలి. ప్రతి ఒక్కరూ మే 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో వచ్చి ఓటు వేయాలి. సెలవు ఉంది కదా అని హ్యాపీగా ఇంట్లో ఉండిపోవడము లేదా బయటికి వెళ్ళిపోవడము, ట్రిప్కి వెళ్ళిపోవడం కాకుండా ప్రతి ఒక్కరూ వాళ్ళ పోలింగ్ స్టేషన్కి వెళ్ళి ఓటు వేసి ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. దీనికి ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా మన అధికారులందరూ, బిఎల్ఓస్ అందరూ, సెక్టరల్ ఆఫీసర్స్, అలాగే మన నోడల్ ఆఫీసర్స్, ఆర్ఓస్ ప్రతి ఒక్కరూ దీనికి నిమగ్నమై పనిచేస్తున్నారు. అలాగే సచివాలయం సిబ్బంది కూడా మీ పరిధిలో ఉన్న
మనం అందరం కూడా ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్యయుతంగా అందరూ పాలు పంచుకోవాల్సిందిగా విన్నవించుకోవడానికి, అందరిలో కూడా ఒక అవేర్నెస్ కలిగించడానికి ఈ రోజు ఈ బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇది నియోజకవర్గ పరిధిలో మొదటిసారి ఇక్కడ చేస్తున్నాం. తర్వాత ప్రతి ఒక్క మండలంలోనూ, ప్రతి ఒక్క గ్రామంలో కూడా స్వీప్ కార్యక్రమం జరుగుతున్నాయి. ఆల్రెడీ మన మండలంలో కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు కూడా ఎలక్షన్ జరిగేలోగా అన్ని యొక్క సెక్షన్స్ కూడా ఈ ఓటు హక్కు
అందరూ ప్రతి ఒక్కరూ 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ వచ్చి ఓటేసే విధంగా అందరినీ ఎంకరేజ్ చేసే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇప్పుడు కలెక్టర్ గారు అలాగే ఆర్డీఓ గారు వాళ్ళ డైరెక్షన్ లో ఇదంతా నడుస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ మనం మన పరిస్థితులు, మన బాగోగులు ఉన్నతంగా ఉండాలి, బాగుపడాలి అని అనుకుంటే అందరూ అలసత్వం వహించకుండా ఓటేయాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.